మీ అభిమాన హీరోల లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా official website one two three josh dot com కి వెళ్ళండి. టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి. టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన లేటెస్ట్ మూవీ భరత్ అనే నేను బాక్సాఫీస్ దగ్గర రెండు వారాలను ముగించుకుని మూడో వారంలో కూడా స్టడీ కలెక్షన్లతో రన్ అవుతుంది. కాగా సినిమా రెండు తెలుగు రాష్ట్రాల తర్వాత పక్క రాష్ట్రం తమిళనాడు, కర్ణాటకలో కూడా స్టడీ కలెక్షన్లను రాబడుతుండగా తమిళనాడులో కేవలం తెలుగు వర్షన్ తోనే సంచలన కలెక్షన్లను రాబడుతుంది ఈ సినిమా. రెండు వారాలు ముగిసే సమయానికి అక్కడ నాలుగు కోట్ల వరకు గ్రాస్ ను వసూలు చేసిన ఈ సినిమా మూడో వీకెండ్ ముగిసిన తర్వాత నాలుగు పాయింట్ ఒకటి రెండు కోట్ల గ్రాస్ ను వసూలు చేసింది. దాంతో తమిళనాడులో ఆల్ టైమ్ రికార్డు నమోదు చేసిన సినిమాల జాబితాలో తెలుగు వర్షన్ తోనే నాన్ బాహుబలి ఇండస్ట్రీ రికార్డును సృష్టించిన ఈ సినిమా ఓవరాల్ గా తమిళనాడు గాను ఒకటి పాయింట్ ఐదు ఐదు కోట్ల షేర్ మార్కును అందుకున్నట్లు సమాచారం. ఈ రేంజ్ లో సెన్సేషన్ ని క్రియేట్ చేసిన భరత్ అనే నేను బాక్సాఫీస్ దగ్గర స్టడీ కలెక్షన్లతో రన్ అవుతూ మొత్తం మీద మహేష్ బాబు కెరీర్ లో ఆల్ టైమ్ బిగ్గెస్ట్ హిట్ గా నిలిచి సంచలనం సృష్టించింది. ఇప్పటికే మహేష్ బాబు కెరీర్ లో అనేక రికార్డులను తిరగరాసింది. శ్రీమంతుడు లాంటి సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ తర్వాత కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా శ్రీమంతుడు సృష్టించిన రికార్డులన్నీ బ్రేక్ చేసి మహేష్ బాబు కెరీర్ లో సరికొత్త రికార్డులను సృష్టిస్తూ దూసుకుపోతుంది. మరి టోటల్ రన్ లో సినిమా మరింత దూరం వెళ్తుందో చూడాలి. లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.